Hello viewers, welcome to V channel. Chicken curry అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరు. మరి అంతగా ఇష్టంగా తినే చికెన్ కర్రీని సింపుల్గా అలాగే టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. దానికంటే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చికెన్ని ఉప్పు, పసుపు, కొద్దిగా నిమ్మరసం వేసి రెండు మూడు సార్లు బాగా కడగాలి. తర్వాత ఇందులో టూ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ చికెన్ మసాలా, సగం చెక్క నిమ్మరసం వేయాలి. లేదు అనుకుంటే ఒక కప్పు పెరుగు వేసి అంతా బాగా కలుపుకొని వన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. లేదు అనుకుంటే ఫ్రిడ్జ్లో అయితే హాఫ్ అన్ అవర్ పాటు పెట్టాలి. ఇలా మ్యారినేట్ చేసి పెట్టడం వల్ల చికెన్ కర్రీ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై ఒక కడాయి పెట్టి three and half tablespoon oil వేసి ఆయిల్ వేడయ్యాక బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, ఇలాచి, జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత ఒక మూడు మీడియం సైజ్ ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసి ఆనియన్స్ లైట్గా మగ్గే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఆనియన్స్ పేస్ట్ చేసి వేయడం కంటే కూడా ఇలా ఎక్కువ ఆనియన్స్ని కట్ చేసి వేయడం వల్ల చాలా టేస్టీగా అవుతుంది. అలాగే సింపుల్గా తొందరగా చేసేయచ్చు కర్రీని. ఆనియన్స్ లైట్గా మగ్గిన తర్వాత రెండు మీడియం సైజ్ టమాటాలని సన్నగా కట్ చేసుకొని వేసి కలుపుకొని టమాటాలు మగ్గేంత వరకు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. మూత తీసి అంతా ఒకసారి కలుపుకొని టమాటాలు లైట్గా సాఫ్ట్గా అయ్యాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసి కలుపుకోవాలి. ఇందులోనే కరివేపాకు కూడా వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది.
మూత తీసి అంతా కలుపుకొని చికెన్ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యాక రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఇందులో ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసే అవసరం ఏం లేదు. చికెన్లో నుంచి వచ్చిన వాటర్తోనే ముక్క మొత్తం మెత్తగా ఉడుకుతుంది. మూత తీసి అంతా కలుపుకొని ముక్క ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, తక్కువ మసాలాలతో ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ. ఇలా కానీ చేశారంటే అన్నం, చపాతీ, రొట్టె, పుల్కాలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం కమెంట్ చేయండి.